హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా సింపుల్గా Dondakai fry చూపిస్తానండి. హోటల్ స్టైల్ అయితే కాదులేండి, హోమ్ స్టైల్లో చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా దొండకాయ వేపుడు చేయండి, సూపర్గా ఉంటుంది. చారన్నంలోకి పప్పు అన్నంలోకి అయితే సూపర్ కాంబినేషన్. వేడివేడిగా ఈ ఫ్రై చేసుకుని కలుపుకుని తినండి, సూపర్గా ఉంటుంది. మరి తయారీ విధానం చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ పైనే కొంచెం దొండకాయలు తీసుకున్నానండి. దొండకాయలు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి, సన్నంగా పొడవుగా కట్ చేసేసుకోండి. క్లిప్లో చూపిస్తాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. దీంట్లోకి కారం వేసిన తర్వాత ఇందులో మనము చికెన్ మసాలా ఒక అర స్పూన్ దాకా వేస్తున్నానండి. గరం మసాలా కూడా మీకు ఇష్టం ఉంటే ఒక అర స్పూన్ వేయండి. ధనియాల పొడి, జీరా పొడి అవన్నీ కూడా వేసుకోవచ్చు. శనగపిండి ఒక 3 స్పూన్లు వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి యాడ్ చేస్తే ఇంకా కొంచెం క్రిస్పీగా వచ్చేస్తాయి, చూసుకుని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్, ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినన్ని నీళ్ళు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. దొండకాయకి ఈ విధంగా మసాలా మొత్తం బాగా పట్టించిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నేను బియ్యం పిండి వేయలేదు, శనగపిండి వేస్తేనే మనకి కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఒకవేళ బాగా క్రిస్పీ కావాలంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ విధంగా పకోడీలాగా వేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ దొండకాయ వేపుడు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.